Praise Lord. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. నేటి దేవుని వాక్కు: నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము. పౌలు తిమోతిని బలపరుస్తూ లేఖ రాస్తున్న సందర్భంలో పలికిన ఓ శ్రేష్టమైన మాట. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన చాలా సంగతులు విన్నావు, చాలా సంగతులు నా వల్ల నేర్చుకున్నావు. నా వల్ల నేర్చుకున్న సంగతులు, నా వల్ల విన్న సంగతులు ఏవైతే ఉన్నాయో అవి నీతోనే ఆపకుండా సామర్థ్యము గల నమ్మకమైన వారికి వాటిని అప్పగించు అని పౌలు తిమోతికి బోధిస్తున్నారు. ఈ దినాలలో మనం విన్న వాక్యం మనతోనే ఆగిపోకుండా, మనం నేర్చుకున్న సంగతులు మనతోనే ఆగిపోకుండా అవి మనం అప్పగించగలగడానికి సామర్థ్యము గల నమ్మకమైన మనుషులు ఈరోజు సంఘాలలో ఉన్నారా? ఎంతో కాలం నుంచి సంఘాలలో ఉండి భక్తి చేస్తున్నా కూడా సామర్థ్యము గల నమ్మకమైన వ్యక్తులంగా మనం జీవించలేకపోతే ఆ బోధను అప్పగించబడటానికి అవసరమైన సమర్థత, నమ్మకత్వం ఈ రెండు అప్పగించబడకపోతే మనం సంఘానికి, దేవునికి ఏమాత్రం ఉపయోగపడలేని వ్యక్తులం అయిపోతాం. అందుచేత బోధ మనకు అప్పగించబడగలిగినంత సమర్థత, నమ్మకత్వం మనం నిశ్చయంగా కలిగి ఉందుముగాక. అట్టి కృపా సమాధానాలు మీ అందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.